హాయ్ అండి, welcome to Sri Satya matching. So ఈ శారీ వచ్చేసి ఓల్డ్ పట్టు శారీ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పట్టు శారీ అనమాట ఇది. శారీ అయితే తీపి గుర్తు కింద ఉంచుకున్నారు. బ్లౌజ్ అనేది మనకి పాడైపోయింది. శారీ అయితే చాలా బాగుంది. ఓల్డ్ శారీస్ అంటేనే కొంచెం మనకి లుక్ అనేది ఎన్నాలైనా అలా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ పాడైంది కాబట్టి దీనికి నేను బ్లౌజ్ మగ్గం వర్క్ అనేది సింపుల్గా కొంచెం డిజైన్ చేశాను. ప్లెయిన్ పట్టు తీసాను, బార్డర్ షేడ్ ప్లెయిన్ పట్టు తీసి. తనైతే ఎక్కువ హెవీ వేసుకోరు. సో సింపుల్ బడ్జెట్లో సింపుల్గా డిజైన్ అనేది అడిగారు. ఫస్ట్ టైం అన్నమాట తన వర్క్ వేసుకోవడం. తనకంటే హస్బెండ్ వచ్చేసి హెవీ ఇమ్మన్నారు, వైఫ్ వచ్చి సింపుల్ అడిగారు. సో ఇద్దరిది కవర్ చేసేటట్టు సో బ్లౌజ్ అనేది నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. చాలా సింపుల్గా అంటే సింపుల్. హ్యాండ్ వచ్చి చిన్న వీ షేప్ ఇచ్చి ఇలా డిజైన్ చేశానండి. బ్లౌజు ఎలా ఉందండి, ఎలా ఉందండి అనేది చిన్న కామెంట్లో చెప్పండి. సో అలానే మీ ఇంట్లో ఓల్డ్ శారీస్, తీపి గుర్తుగా ఉన్న శారీస్ కూడా మీరు ఇలా డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా మీరు చేయించుకోవాలనుకుంటే seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. సింప్లీ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో మగ్గం వర్క్ అనేది నేను మీకు చేయించిస్తాను. సో ఈ ఓల్డ్ శారీకి న్యూ బ్లౌజు ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.